సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాతృభ్యో నమః. శ్రీగుతృ శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో నమః. కుంభరాశిలో మనకున్న నక్షత్రములు ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు. ఈ రాశి వారికి ఆదాయం పదకొండుగాను వ్యయం ఐదుగాను ఉన్నది. రాజపూజ్యం ఐదుగాను అవమానం ఆరుగాను ఉన్నది. ఇన్నాళ్ళు ఒక టెన్షన్ పడతారు మీరు. ఒక పని అవ్వాలంటే ఒక టెన్షన్ పడతారు. ఈ టెన్షన్ అవుతుందా, ఈ పని అవుతుందా, ఈ పని అవ్వదా అనేటువంటి ఒక ఆనందం, ఒక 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 డైలమాలో ఉంటుంది పరిస్థితి. చివరికి పని అయిన తర్వాత తప్ప మనకు ఆనందం మనం పొందేటువంటి పరిస్థితి కాదు ఇప్పటి వరకు కూడా. కానీ ఇక ముందు అలా కాదు. ఏ పని ప్రారంభించినా సరే మనశ్శాంతిగా పక్కన కూర్చోండి, చక్కగా జరుగుతాయి పనులు. వాటంతటా పనులు ముందుకు వెళ్ళవు. ఇప్పుడు మార్పు ఏమిటంటే మీ ప్రణాళికలో మార్పు ఉంటుంది. చాలా సమర్థవంతమైనటువంటి ప్రణాళికతోటి మీరు అడుగులు ముందుకు వేస్తారు. మిమ్మల్ని ఎవరూ మీది ముందుకు వచ్చి ఇలా చేశావు ఏమిటి అనేటువంటి పరిస్థితి అడిగే పరిస్థితి రాదు. పైగా మీరు చేసినటువంటి పనిని, మీ ప్రణాళికని మెచ్చుకుని వారు దాన్ని ఫాలో అయ్యి మీకు తగిన గుర్తింపునిచ్చేటువంటి సత్యమే నడుస్తోంది. నాకేంటిలే అనేటువంటి అహంకారం మాత్రం పడకుండా జాగ్రత్తగా ఉండండి, అంతే. మితిమీరి మాట్లాడకండి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మీకు ఈ సంవత్సరం. మీ వాక్కులో అహంకారం ప్రదర్శింపబడితే మీ చుట్టుపక్కల ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు కాస్త దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి ఆచితూచి మాట్లాడండి, అంతే. ఇన్నాళ్ళు మీరు చేసినటువంటి పనికి సరైనటువంటి గుర్తింపు ఈ సంవత్సరం మీకు లభిస్తుంది. May, June, August, September, October ప్రాంతాలలో మీరు విశేషమైనటువంటి రాజయోగాన్ని అనుభవిస్తారు. విదేశీ ప్రయాణాలు ఉన్నాయి. వద్దంటే ప్రయాణాలు వస్తాయి మీకు ఈ సంవత్సరం. వద్దంటే ప్రయాణాలు వస్తాయి మీకు ఈ సంవత్సరం. అవన్నీ మీకు ఉన్నత స్థితిని కలిగించేటువంటి ప్రయాణాలే, మీ గుర్తింపును పెంచేటువంటి ప్రయాణాలే. ఉద్యోగ నిమిత్తం మీరు ఫారెన్ కంట్రీస్కి తిరగవలసి వస్తుంది. అట్లానే మీ ఆలయంలో, మీ మీ కార్యాలయంలో మీ అధికారులందరూ కూడా మీ ముందుకు వచ్చి మీరు ఏదంటే అదే కరెక్ట్ అనే స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. ఎప్పుడూ లేనటువంటి శ్రద్ధని, ఒక నిబద్ధతని మీ పని యందు మీరు పెడతారు ఈ సంవత్సరం. తద్వారా మీరు అనుకున్నటువంటి రిజల్ట్స్ని మీరు సాధించగలుగుతారు.
లగ్నంలో ఉండేటువంటి రాహువైనా, ఇప్పుడు చరిస్తున్నటువంటి శనీశ్వరుడైనప్పటికీ కూడా మీ మీ ప్రయత్నానికి వీరందరూ కూడా దోహదపడేటువంటి పరిస్థితి గమన తెలుస్తోంది. ఏ ప్రయత్నం చేసినా అనుకోని ఊహించినటువంటి ఒక సహకారం లభిస్తుంది. ఆర్థిక సహకారం ముఖ్యంగా. కొత్త వ్యాపారాలకు ఊహించినటువంటి పెట్టుబడులు వస్తాయి మీకు. మీరు చేసేటువంటి కార్యాలంలో ఊహించినటువంటి సత్కార్యాలు వస్తాయి. ఇప్పటిదాకా మీరు శత్రువులు అనుకున్న వాళ్ళందరూ మీ వెంటే ఉంటారు. మేము ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి అని మిమ్మల్ని వెన్నంటి ఉండి నడిపిస్తారు. వీళ్ళందరూ మీకు మిత్రులుగా మారతారు. వీళ్ళందరినీ మీరు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఉద్రేకపడకుండా నెమ్మదిగా ఉండడానికి మాత్రం ప్రయత్నించండి. తక్కువ మాట్లాడండి, తక్కువ మాట్లాడండి. ఒక ప్రయత్నం చేసేటప్పుడు ఆ ఉండేటువంటి ఆదుర్దాలో మాటని మనం వదలకుండా ఆ మాటని కనుక మనం అదుపులో పెట్టుకుని ఎదుటివారితో ఆప్యాయంగా మాట్లాడితే ఎలా ఉంటుంది అనేటువంటి ఆ రిజల్ట్ ఈ సంవత్సరం మీరు చూస్తారు. శత్రువులందరిపైన మీరు విజయం సాధిస్తారు. మీరు ఆ శత్రువులందరూ మీ వెనకాలకు వచ్చి మేము ఉన్నాం, మీరు నడవండి, మేము మిమ్మల్ని నడిపిస్తామని మిమ్మల్ని వెన్నంటి ఉండి నడిపిస్తారు. మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళతారు. తథ్యం. ఈ సంవత్సరం తిరుగులేదు మీకు. ఈ ఫలితాలన్నీ ఇలా ఉన్నప్పటికీ కూడా మానవ సహజమైన తప్పిదాలు కొన్ని మనం చేస్తాము. అవి చెయ్యకుండా ఈ సంవత్సరం మీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యండి, దుర్గాదేవికి పదకొండు ప్రదక్షిణలు చెయ్యండి. ఇతర పూజలు, ఇతర జపాలు మీకు అవకాశం ఉంటే చేయించుకోండి. ఇది మానవ సహజంగా మనకు అందుబాటులో ఉండేవి ఈ ప్రదక్షిణలు అనేవి. ఆంజనేయ స్వామి వారికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. శత్రువులు ఎవరు మీ ఎందు మళ్ళీ శత్రుత్వ భావన కనపడకుండా కాపాడుకుంటారు. అమ్మవారికి మీరు ప్రదక్షిణలు చేయండి. మీ వాక్కు మీ అదుపులో ఉండేలా అమ్మవారు కాపాడుతుంది. ఈ రెండు బాగుంటే మీకు తిరుగులేదు. విద్యార్థులు చూసుకోక్కర్లేదు, చక్కటి మార్కులు సాధిస్తారు. ఉన్నతమైనటువంటి విద్యకు వేసే ప్రణాళికలన్నీ కూడా సద్దుమణుగుతాయి. అవన్నీ కూడా వారికి అనుకూలంగా మారతాయి. ఇన్నాళ్ళు ప్రయత్న రూపంలో ఉండేటువంటి ఉన్నత విద్యకు చేసినటువంటివన్నీ కూడా ఇప్పుడు సద్దుమణిగి అవకాశాల రూపంలోకి మారి వారు అవన్నీ కూడా కలలన్నీ సాకారం చేసుకునేటువంటి సత్సమయం నడుస్తుంది. అద్భుతమైనటువంటి సమయం. పూర్వార్ధం కంటే కూడా ఉత్తరార్ధం ఇంకా బాగుంది. పూర్వార్ధంలో కూడా మొదటి రెండు నెలలు తప్పితే మిగతాదంతా చాలా అద్భుతంగా నడుస్తుంది. ఏ ఆందోళన అవసరం లేదు. ఆంజనేయ స్వామి వారిని నమ్మండి, దుర్గాదేవిని నమ్మండి. అమ్మవారు అయ్యవారు చక్కగా కాపాడుకుంటారు. మన వాక్కుని మనకు అదుపులో పెడతారు. తర్వాత మనకు శత్రువులెవరూ బాధించకుండా ఆంజనేయ స్వామి వారు కాపాడుతారు.